తెలంగాణ న్యూస్ కి స్వాగతం మధ్యానికి బానిసైన ఇద్దరు వ్యక్తులు డబ్బు కోసం ఓ గుడిలో దొంగతనానికి పాల్పడి పోలీసులకు చిక్కారు జీడిమెంట్ల పోలీస్ స్టేషన్ పరిధి గాంధీనగర్ లోని రామలింగేశ్వర స్వామి దేవాలయంలో నిన్న తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో గుడి తలుపులు పగలకొట్టి గుడిలో ఉన్న పూజా సామాగ్రి ఆభరణాలను తొలగించారు ఉదయం గుడి తలుపులు తెరచి ఉండడం గమనించిన స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు కేసు నమోదు చేసుకున్న పోలీసులు పన్నెండు గంటల లోపు ఇద్దరు నింతలను గుడిలో ఉన్న సీసీ కెమెరాల ఆధారంగా దర్యాప్తు చేసి పట్టుకున్నారు వారి వద్ద నుండి దొంగిలించబడిన ఆభరణ రణాలు పూజా సామాగ్రి నాగపడిగా పంచలోహ విగ్రహాలు హారతి పళ్లం నీటి దార పాత్ర స్వాధీనం చేసుకుని ఇద్దరిని రిమాన్ కు తరలించారు ఈ రోజు ఉదయం జీడిమెట్ల పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పూర్తి వివరాలు వెల్లడించారు డీసీపీ సురేష్ కుమార్ అంటే మార్చి నెల రోజున జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని ఏరియాలో శివాలయంలో దొంగతనం మా జీడిమెట్ల కాల్ జరిగింది దాన్ని గారి మేరకు మెరసి గా టీమ్స్ ఏర్పాటు చేసి డిఐ జీడి మెడ్ల అదేవిధంగా సిసిఎస్ సైబరాబాద్ ఎస్ఓటి సైబరాబాద్ ఆధ్వర్యంలో దాదాపుగా పది టీములు ఏర్పాటు చేసి ఇమ్మీడియట్గా ఆఫెండర్ ని ఒక పన్నెండు గంటల లోపల పట్టుకోవడం జరిగింది వాళ్ళిద్దరిని కూడా పట్టుకొని వాళ్ళు దొంగిలించిన సొమ్ము అంతా కూడా రికవరీ చేయడం జరిగింది ఆ దేవస్థానంలో నాగపడిగా కలిశం శటగోపం ఒక విగ్రహం దేవుడి విగ్రహం ఇవన్నీ కూడా దొంగిలించడం జరిగింది దీని అంతా కూడా ఎక్కడా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఈ డొంగించిన సమంతా మన పోలీసు వాళ్ళు రికవరీ చేయడం జరిగింది అదేవిధంగా వీళ్ళకి సంబంధించి వీళ్ళ మీద సెక్షన్ వన్ నైన్టీ సిక్స్ టూ నైన్టీ ఎయిట్ టూ నైన్టీ నైన్ త్రీ థర్టీ వన్ సబ్సెక్షన్ ఫోర్ త్రీ ఫైవ్ బిఎన్ఎస్ కింద వీళ్ళ మీద కేసు పెట్టడం జరిగింది దీనికి పద్నాలుగు సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించబడుతుంది ఈ సెక్షన్లకు సో వీళ్ళని ఈరోజు ఇమీడియట్ గా రిమాండ్ పంపిస్తా ఉన్నాము సో ఈ కేసులో వీళ్ళని చూస్తే వీళ్ళు గాంజా అదేవిధంగా మత పదార్థాలకు లోనై ఈ దొంగతనం చేసినట్టుగా మనకు తెలుస్తుంది వీళ్ళు గతంలో కూడా ఒక రెండు కేసుల్లో ఉన్నారు అటెంప్ట్ మర్డర్ అండ్ ప్రాపర్టీ అటెంట్స్ కేసులో ఉన్నారు సో వీళ్ళని పట్టుకోవడంలో చక్కచక్యంగా వ్యవహరించిన డిఏ జీడిమెట్ల సిసిఎస్ సిఐ రాజు ఎస్ఓటీ పోలీస్ అందరికీ కూడా మా జీడిమెట్ల పిఎస్ స్టాఫ్ అందరికీ కూడా హాజరు ఇలాంటివి పునరావృతం కాకుండా తప్పకుండా మేము పెట్రోలింగ్ చేయడం కానీ అన్ని రిలీజియస్ ప్లేస్ లో సీసీ కెమెరా ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ చూసినట్టయితే మనం నాలుగు నెలల క్రితమే ఆర్గనైజర్స్ తో మాట్లాడి ఆ టెంపుల్ మాట్లాడి సీసీ కెమెరాలు పెట్టడం జరిగింది పది సీసీ కెమెరాలు ఉన్నాయి అవి మనకి చాలా హెల్ప్ ఫుల్ గా ఉంది విజయనగర్ లో శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో జరిగిన దుర్ఘటన చాలా దురదృష్టకరం మరి ఇట్లాంటి సంఘటన జరిగిన వెంటనే మరి మేము విత్న్ నిమిషాల్లో పోలీసు వారికి మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది మరి అంత పొద్దునే కూడా మేము చెప్పిన పది నిమిషాల్లో మొత్తం ఒకరి ఒకరుగా ఒక క్రైమ్ అని అదని మొత్తం సిఏఎస్ గారి నుండి చూసుకుంటే ఏసీపీ డీసీపీ గారు కూడా త్వరగా స్పందించి అసలు ఇంత ఫాస్ట్గా చేస్తే మేము కూడా ఊహించలే మేము దీనిపైన చాలా కార్యాచరణ చేయాల్సి వస్తుంది ఎవరు పట్టించుకోరు టైంలో మరి ఒక నిమిషం కూడా ఇట్లా ఖాళీ ఉండకుండా క్లూస్ టీమ్ కానివ్వండి ఇట్లా తెప్పించేసి నిమిషం మీద చేసి మాకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటూ మధ్యాహ్నం వరకు ఒక నిధులను పట్టుకొని మళ్ళీ నైట్ వరకు కూడా పట్టుకొని మళ్ళీ ఆ నైట్ కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి మరి ఇది కేవలం దొంగతనం అనే కోణంలోనే ఇది చూడాల్సిన అవకాశం ఉంది ఎందుకంటే యువత మత్తులో చేసి వాడు ఎక్కడ చేస్తుండో దొంగతనం అనేది తెలుస్తలేదు కాబట్టి మనం దీన్ని సామరస్యంగా అందరూ కూడా అర్థం చేసుకొని దీన్ని కేవలం దొంగతనంగా చూడాలి ఏదో వేరే ఏదో జరిగిందనేది కాకుండా అందరం సామరస్యంతో ఉండి మరి ముఖ్యంగా పోలీసు వారికి ఇంత ఊటావుటినా ఇన్ని టీంలను ఏర్పాటు చేసి మరి ఇక్కడ కాదు లోకల్గా జరిగిన విషయం కాదు అతన్ని సిటీకి వెళ్ళి కూడా పట్టుకొచ్చి ఏంటంటే కూడా అందరూ కూడా అభినందించాలి మరి రేపు దొంగలకు కూడా ఒక భయం ఉంటుంది అరే మనం క్రైమ్ చేసి ఎక్కడ పారిపోయినా కూడా క్షణాల్లో మరి పోలీసు వారు మనం వెంటాడుతారనే ఒకటి మెసేజ్ కూడా వాళ్ళకి పోయింది కాబట్టి ఇలాంటి సంఘటన జరగకుండా అందరు సీసీ కెమెరాలు మెయిన్ మాకు సిఐ గారు మరి గతంలో సీసీ కెమెరాల మీద ఏదైతే ప్రెజర్ చేసిందో అందువల్ల సీసీ కెమెరాలు పెట్టుకున్నాం ఈ రోజు సీసీ కెమెరాలు లేకపోయి ఉంటే అనుమానాల మీద గడిచిపోతుండే ఇంకా టైం కాబట్టి అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్న అన్ని దేవాలయాల్లో అన్ని బస్సులో కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకొని క్రైమ్ అదే సగం నిరోధిస్తుంది కాబట్టి అందరు కూడా పాటు కోరుకుంటూ పోలీసు వారికి ప్రత్యేక ధన్యవాదాలు